20 years of excellence. Sun International Institute of Tourism and Management.
First shot length shot పెట్టారు, ఒకటే సీన్, ఒకటే షాట్. కాంచన గారు నా వైఫ్ క్యారెక్టర్.
హ్మ్.
అసలు ఆవిడ చాలా పెద్ద ఆర్టిస్ట్ అప్పటికే, మేము బచ్చాగండి. నేను వైఫ్ మళ్ళా ఏదో రంగులు సున్నం పూసేశారు, అయిపోయింది, ముసలోళ్ళం అయిపోయింది అప్పటికి.
అయినా కానీ వైఫ్‌గా హస్బెండ్. హ్మ్. మీరు పెద్దోడయిపోయారప్పుడు.
సరే, మధ్యలో అక్కడ డైలాగు ఆవిడ రాల పాపం, ఫైల్ తీసుకుని ఇస్తే కొట్టాడు.
హ్మ్.
నేను దగ్గరికి వెళ్ళి ఫైల్ అన్ని తీసి ఆయన ఒళ్ళో పెట్టి, ఆవిడ మా దృష్టిలో దేవత, మాలాంటి వాడి ముందు ఆయన ఫైల్ తీసి కొడితే ఏంటండి మీ వయసు అయిపోయింది అంటే ఎవరు మళ్ళీ వినకుండా మాట దగ్గరగా మెల్లగా చెప్ప వయసు అయిపోయింది, ఏం చేద్దారా, నువ్వే పంపించాలి, నువ్వే మా సాయంకాలం కాదు రేపు కాదు ఎల్లుండి ఉంటా, సరేనా మీకు, ఇప్పుడు ఏం చేద్దాం అన్నాడు.
హ్మ్. మళ్ళీ వినకుండా మెల్లిగా చెప్పాలి. వెళ్ళిపోతానని గొడవ. ఆ!
మీరు రిలాక్స్గా కూర్చొని ఎన్ని తీస్తారో అన్ని తీయండి
హ్మ్.
స్వామి, వీడు తీస్తాడు కానీ నేను బయట కూర్చుంటా, వెళ్ళిపోయాడు.
ఆ!
సరే స్వామి గారు ఏమయ్యా ఏం చేద్దాం అన్నాడు. చేద్దాం నాన్న, ఆయన లేకుండా చేద్దాం రండి, ఆయన అన్న ఇచ్చాడుగా అభయం అని. అమ్మ నేను చేస్తాను ఏమనుకోద్దమ్మా, పర్లేదు బాబు చేద్దాం, ఆ ఫైల్తో కొట్టించుకోవడానికి ఇది బెటర్ కదా అన్న. దీంట్లో పాపం ఆవిడ బిక్క తెచ్చిపోయింది పాపం, అంత పెద్ద ఆవిడ అంతమంది ముందు.
ఆ! అంతమంది ముందు.
సరే టప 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 4ంటికే అన్ని సీన్లు అయిపోయింది. అయిపోయిన తర్వాత స్వామి గారు ఏం చేద్దాం ప్యాకప్ చెప్పు, నేను చెప్పను నువ్వు చెప్పు.
అది కూడా చెప్పరాయన.
కాదు ఆయన స్వామి గారు ఆయన చెప్పాలి, ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఇది ఎప్పుడు 2 రోజుల ప్లాన్, మేము అయిపోయింది అయిపోయింది, ఏం చేద్దామంటే నువ్వు వెళ్ళి చెప్పు.
ఆయనకి చెప్పడానికి. అప్పటికే అయిపోయింది. హ్మ్.
సో మెల్లిగా వెళ్ళి కాడ దగ్గరికి వచ్చారు. సార్ ఇప్పుడు సీన్లు ఏమైనా మిగిలితే మరి కాదురా, ఇవాళ ఎంతో లేట్ అయితే అయింది, నువ్వు రేపు పొద్దున్న షూటింగ్ అంటున్నావు కదా, చేసి వెళ్ళిపో, అది మ్యాక్సిమం అయిపోవచ్చండి.
వెళ్ళు.
అయిపోవచ్చు ఏంటి, అదే అండి లాస్ట్ సీను చేస్తున్నాను, అప్పటికే లోపల అయిపోయింది, లాస్ట్ సీన్ చేస్తున్నాను అందుకని.
హ్మ్.
అంటే మొత్తం చుట్టేసావా సార్ చూడండి, లేదంటే లేదా స్వామి గారిని అడగండి, లేదంటే మనం మళ్ళీ చేద్దాం, ఆ డబ్బంతా నాది అని చెప్పా.
మళ్ళీ చేద్దాం.
సర్లే చేసావు కదా, చేసాను స్వామి ఏంటి అన్నాడు, మీకన్నా బాగా తీసాడు అన్నాడు ఆయన చనువు మీద. అంత మహానుభావుడు ఆయన కాదు, మామూలు జనరల్గా ఆయన వాడుకున్న చదువుతో ఫ్రెండ్స్తో అన్నారు.
అదే. ఆ ఫ్రెండ్స్.
ఆ తర్వాత అలాగే చిన్న చిన్న సినిమాలు చేసుకుంటూ చెప్పేవాడు, ఏదైనా మన తేడా కొట్టుద్ది అనుకుంటే వాడు బాబు ఇలా చేసుకుంటే బెటర్ ఏమో అని అలాగే డైరెక్షన్ చేశాను.
హ్మ్.
ఓన్గా మటుకు ఎప్పుడు చేయలే, అంత అవకాశం రాలే.
హ్మ్.
తర్వాత నా ఓన్ సినిమా మా ఇంటి ప్రమాణం సినిమా చేశాను. దాంట్లో చంద్రమోహన్, నూతన్ ప్రసాద్ అందరూ యాక్ట్ చేశారు, చిరంజీవి కూడా యాక్ట్ చేశారు, శరత్ బాబు యాక్ట్ చేశారు, అందరూ యాక్ట్ చేశారు. దాని తర్వాత సినిమా చేద్దాం అనుకున్నా, అది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇక మా చేతులు మా ఆవిడ ఉండి చేసింది చాలు, చేతులు కొడుకు కాల్చుకుని చాలు ఆపేయడాను, ఇంకా అది దాని మీద ఇంట్రెస్ట్ పోయింది.
ఇంకా చాలు, కాల్చుకున్నారు. ఇప్పుడు హ్మ్.
తర్వాత ఇదేం టెలిఫిలిం కదా అని చేశాను అన్నమాట.
హ్మ్.
దాని తర్వాత అప్పుడు ఏం చేసామంటే ఉదయం పొద్దున ఆ నలుగురు పిల్లలకి నేనే స్నానాలు చేయించడం, నేనే వాళ్ళకి డ్రెస్సులు వేయటం.
ఆ! హ్మ్.
వాళ్ళ పేరెంట్స్ అనేది గ్లాస్ మంచిళ్ళు ఎవరండి వీళ్ళు ఇంట్లో మాకు, అసలు మీతో ఇలా ఎలా చేస్తున్నారు, నా సౌండ్ వినగా నా వైపు తిరిగేవాడు. ఒక ట్రాలీ షాట్ పెట్టాను పెద్దది, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా. ఫస్ట్ ఒకడు డోలక్ వాయిస్తుంటాడు, ఒకడు హార్మోని వాయిస్తుంటాడు, మోతారు ఒక కొండ మీద పట్టుకుని ఒకటి తబలా వాయిస్తాడు. ఇలా గోడ పైన అన్నమాట, కింద అడ్డైతే పడిపోతారు.
హ్మ్. ఆ! కూర్చోబెట్టాలి వాళ్ళని అలాగా.
మళ్ళీ అక్కడ కూర్చోబెట్టాను, షార్ట్ తీస్తున్నాను. ఈ లాస్ట్ వాడికి ఎవడో బాయిగాడు కాఫీ ఇచ్చాడు, అడ్డు కొట్టాలి.
ఆ!
జనం అక్కడి నుంచి ఒక 100 మంది 200 మంది జనం వస్తూ ఉంటారు ఫైట్కు ఈడ మీదకి.
హ్మ్.
వీడు చూసి ట్రాలీ వచ్చేస్తుంది, వీడు అని అంటున్నాను అండి. అది ఇలా చూసి ఇలా పడేసాడు, ఆ కోపం గ్లాస్ పడేసాడు, షార్ట్ టకటకటక వాయిస్తున్నాడు.
ఆపమని.
ఉన్నాయి వీళ్ళు ఇంతంత కళాకారులు ఉన్నారా బాబు అని చెప్పి ఇలాంటి బాగా హెల్ప్ అయింది వాళ్ళ దగ్గర చేయటం వల్ల, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర చేయటం వల్ల.
ఆ! అర్థం చేసుకోవడం అనేది.
దానివల్ల వాళ్ళ మెయిన్గా ఆ పిల్లలు నాతో పాటే పడుకోబెట్టేపోను ఏమైనా చేసి, పొద్దునే 7 గంటల రాత్రి 1 గంట 2 అయినా యాక్ట్ చేసేవాడు, వాళ్ళు ఏమి నిద్రపోయేవాడు కాదు.
హ్మ్.
ఆ తర్వాత సినిమా అయిపోయింది, టెలిఫిల్మ్ మొత్తం అయిపోయింది. ఇంటికి వచ్చేదా వారం రోజులు అన్నం తెలియదు, నిద్రపోతా ఉన్నాను, ఏం తీసుకునేవాడు కాదు.
హ్మ్.
ఆ వారం రోజులు పడుకోవటమే. మా ఆవిడ లేపేది, అన్నం వండి అంటే పెట్టు అంతే పడుకున్నాడు.
హ్మ్.
7 రోజులు చెప్పింది నేను మామూలు అయిన తర్వాత, ఇంకెప్పుడు మీరు డైరెక్షన్ చేయబాకండి
7 రోజులే. హ్మ్.
అని.